అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కంబాల జోగులు నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా 4 మండలాల కార్యకర్తలు బైక్ ర్యాలీగా నక్కపల్లి తహసీల్దార్ కార్యాలయం వరకు చేరుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే అభ్యర్థి కంబాల జోగులు ఎన్నికల అధికారికి నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా జోగులు మాట్లాడుతూ రాబోయేది మళ్లీ వైసీపీ ప్రభుత్వమే అన్నారు. ప్రజలు మరోసారి ప్రజా సంక్షేమ పాలకుడు ముఖ్యమంత్రి జగన్కు పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. కంబాల, చిక్కాల రామారావు జిల్లా నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న సందర్భాన పాయకరావుపేట నియోజకవర్గానికి నేను వైఎస్ఆర్ పార్టీ తరఫున నామినేషన్ చేయడానికి రావడం జరిగింది. భారీగా ప్రజలు తరలి వచ్చారు, స్వచ్ఛందంగా తరలి వచ్చారు. కాబట్టి ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గ నాయకులకి అలాగే కార్యకర్తల ప్రజలకి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ విధంగా ప్రజలు ఉన్నారంటే దానికి కారణం ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. మరి సుపరిపాలన జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ముఖ్యంగా వారి పరిపాలనలో విద్య, వైద్యం, వ్యవసాయం, సంక్షేమం, అంతేకాకుండా గ్రామాల స్వరూపాలు మారాయి. ఈరోజు సచివాలయాలు నిర్మించారు, రైతు భరోసా కేంద్రాలు నిర్మించారు, వెల్నెస్ సెంటర్లు నిర్మించారు. మరి ఎప్పుడు కూడా ఎక్కడ లేని విధంగా గ్రామాల స్వరూపాలు మారుస్తాం, గాంధీజీ కళ్ళగన్న స్వరాజ్యం ఈరోజు వచ్చిందని ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అలాగే వేలాది లక్షలాది ఉద్యోగాలు మరి సచివాలయం మిగతా ఉద్యోగాలు తీస్తే ఈరోజు వైద్య ఆరోగ్య శాఖలో మరి 50,000 పైన ఉద్యోగాలు తీస్తూ వైద్యాన్ని ప్రజలకు అందరికీ సక్రమంగా అందించే విధంగా మరి ఈ ప్రభుత్వం చేస్తుంది. ఓ పక్క సంక్షేమం, ఓ పక్క విద్యా వైద్యం, ఓ పక్క శాంతి భద్రతలు, అవినీతి రహిత పరిపాలన, ఇంకా ప్రజలకు ఏటి కావాలి? ఇలాంటి పరిపాలన భారతదేశంలో ఎక్కడ కూడా జరగట్లేదు. ఒక ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక్కరే చేస్తున్నారు. ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి చేయలేదు. మరి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పరిపాలన ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉంటూ మరలా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలని ఫ్యాన్ గుర్తుపై ఓటేయడానికి ప్రజలందరూ కూడా సంతోషంగా ఈరోజు భారీగా తరలి వచ్చారు ఈ నామినేషన్ కానీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడ గెలుపుకి మీకు కలిసి వచ్చే అంశాలు ఏంటో చెప్తారు.
ఇప్పుడు నేను చెప్పినవన్నీ గెలుపుకి కలిసి వచ్చేవి సంక్షేమ పథకాలు, విద్య, వైద్యం, వ్యవసాయం, అలాగే గ్రామాల స్వరూపాలు మారాయని నేను చెప్పాను.
పథకాలు,
కాబట్టి అన్ని విధాలుగా మరి ప్రజలందరూ సంతోషంగా ఉన్నారంటే శాంతి భద్రతలు సక్రమంగా ఉన్నాయి. దీనికి కారణం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి వారి